ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనములు తెలియజేస్తుంటున్నాను. నేటి ధ్యాన వాక్య నిమిత్తమై కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందాము. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెనని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఇక్కడ ఎవరు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి అనగా ఇశ్రాయేలు ప్రజలు ఫరో యొక్క బానిసత్వములో ఉన్నప్పుడు వారు యెహోవాకు మొరపెట్టినట్లుగా చూస్తుంటున్నాము. ఫరో రాజు ఇశ్రాయేలీయుల్ని కష్టములో వారు ఎంతో బాధలో ఆ బానిసత్వములో వారు కూరుకుపోయి వారిని విడిపించు వారు ఎవరు లేక మాకు సహాయకులు ఎవరున్నారని వారు ఎంతో నిట్టూర్పు విడుస్తూ వారు యెహోవాకు మొరపెట్టినట్లుగా చూస్తుంటున్నాం. వారి కష్టంలో విడిపించు వారు ఎవరని వారు వెతుకుచుంటున్నారు. అయితే యెహోవా దేవుడు వారి కష్టమును చూచి దేవుడు మౌనముగా ఉండలేదు. కానీ మోషేను దేవుడు ఎన్నుకొని మోషేతో మాట్లాడి, నా ప్రజలను విడిపించు మోషే, నీ వెళ్ళు ఫరో యొద్దకని పంపించినట్లుగా మనము చూస్తుంటున్నాము. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారి పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఫరో రాజు ఇశ్రాయేలు ప్రజలను ఎంతో కష్టపెడుతున్నట్టుగా, నిష్ఠూర పెడుతున్నట్లుగా ఇక్కడ మనం చదువుకొని ఉన్నాము. ప్రభుల వారికి వీరు మొరపెట్టినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఏమాత్రం మౌనముగా ఉండలేదు. తన ప్రజల నిందను ఆయన చూసినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. కష్టంలో ఉన్నప్పుడు అనేక పర్యాయములు మనము కూడా మనల్ని విడిపించువారు ఎవరున్నారు, ఈ యొక్క బాధ నుంచి నన్ను తప్పించువారు ఎవరున్నారు, ఈ బానిసత్వం నుంచి నన్ను విడిపించువారు ఎవరున్నారని ఎదురు చూస్తూ ఉండవచ్చును. అయితే మనకు అనేక పర్యాయముల ద్వారములన్నీ మూసుకుపోయిన రీతిగా మనకు కనిపిస్తూ ఉండవచ్చును.
కానీ మన కష్టమును మన బాధను చూస్తున్న దేవుడు ఆయన మౌనంగా ఏమాత్రము ఉండేవాడు కాదు. ఇశ్రాయేలు ప్రజలు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఏ విధంగా అయితే వారిని విడిపించాడో, ఏ విధంగా అయితే వారిని తప్పించాడో, ఏ విధంగా అయితే మోషే ద్వారా వారు బయటికి వచ్చారో, అదే రీతిగా ప్రభుల వారు కూడా మనల్ని ఈరోజు మన కష్టములు, మన బాధలు, మన నిందలు, మన అవమానములు మనల్ని విడిపించుటకు ఆయన సమర్థుడై ఉంటున్నాడు. అదే కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 26వ వచనము బి భాగములో వ్రాయబడి ఉన్నది, శ్రమచేత వారి ప్రాణము కరిగిపోయినని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. శ్రమచేత వారి ప్రాణము కరిగిపోయిందంట. ఇప్పుడు మనము కూడా శ్రమలలో ఉన్నప్పుడు మనమెంతో విసిగిపోతాం, కరిగిపోతాం, మన శక్తి లేని వారంగా మనం ఉంటాము. శోధన బాధ వచ్చినప్పుడు రోదనము మనకు వస్తుందన్నమాట. కన్నీరు మనకు వస్తుంది, విలాపం మనకు వస్తుంది, మన నుంచి మూలు కూడా కొన్ని సమయాలలో బయటకు వస్తుంది. ఎందుకంటే ఆ బాధ భరించలేక, ఆ శ్రమ భరించలేక, అయ్యో నన్ను రక్షించేవారు ఎవరన్నా ఉంటే బాగుండేది, శ్రమలో నుంచి నన్ను విడిపించేవారు ఎవరన్నా ఉంటే బాగుండేదని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాము. అదేవిధంగా దేవుడు కూడా వారి ఇశ్రాయేలు ప్రజలని వారి స్వజనులు, వారి స్వకీయులు, నా స్వకీయ సంపాద్యమని ప్రభులు వారు చెప్పుచుంటున్నాడు. అలాంటి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు బయటకు తీసుకురావడానికి మోషేను పంపించి ఆ ఫరో బానిసత్వం నుంచి బయటకు తీసుకొచ్చి వారు అరణ్యములో వారికి ఆహారము లేనప్పుడు యెహోవాకు మొరపెట్టగా మన్నాను కురిపించి వారిని పోషించిన దేవుడై ఉంటున్నాడు. వారు దప్పిక అన్నప్పుడు రాతిలో నుంచి నీటిని రప్పించిన దేవుడు మన దేవుడు. అంతేకాదు కానీ వారి మాంసము తినాలన్నప్పుడు వారికి పూరేలను కురిపించిన దేవుడు మన దేవుడు. అయితే ఆనాడు ఇశ్రాయేలు పక్షమున ఉన్న దేవుడు ఆనాడు ఇశ్రాయేలుతో ఆయన ఉండి వారిని ఆ యొక్క అరణ్య ప్రాంతములో ఏ విధంగా అయితే వారిని పోషిస్తూ నడిపిస్తూ వచ్చాడో మనం లేఖనములో మనం చదువుకుంటున్నాం. ఈనాడైతే మనము కూడా మన ప్రభుల వైపు చూస్తూ, దేవుని వైపు చూస్తూ, దేవా నాకు సహాయకుడు నీవే, నా సహాయకులు ఎవ్వరు లేరు, నా బాధలు, నా ఇరుకులు, నా ఇబ్బందులు, నా లేమిలో నీవు నాకు దేవుడుగా ఉన్నావని మనము ఎప్పుడైతే ప్రభువుకు మనం మొరపెడతామో, ఎప్పుడైతే ప్రభుతో మనము కలిసి ప్రభు సన్నిధికి వెళుతూ ప్రభు సన్నిధిలో ఆయన పాద సన్నిధిలో మనము గడుపుతూ కన్నీరు కారుస్తాము, ప్రభు మనకు వాటన్నిటి నుంచి విడిపించుటకు సహాయకుడై ఉంటున్నాడు. కాబట్టి ప్రియ శ్రోత, ఈ సమయమందు నువ్వు ఏ నిట్టూర్పు విడుస్తున్నావో, ఏ శ్రమల గుండా నువ్వు పయనిస్తున్నావో, ఎంత కన్నీరు కారుస్తున్నావో తెలియదు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా మొరపెట్టి కన్నీరు కార్చారో అదేవిధంగా కూడా నీవు మొరపెట్టి కన్నీరు కార్చినప్పుడు ఆ శ్రమల గుండా నిన్ను విడిపించి దేవుడు నిన్ను నడిపించి నీ ఆశలను నెరవేర్చి నీకు సహాయము చేయునుగాక. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.